కేవలం మెట్రో నగరాలకే పరిమితమైన కాస్మెటిక్ సర్జరీ సేవలను నెల్లూరులో అందుబాటులోకి తీసుకొచ్చింది Apollo speciality hospital. Apollo speciality హాస్పిటల్లో సీనియర్ ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ శ్రీనివాసరావు నేతృత్వంలో ప్రత్యేకంగా కాస్మోటిక్ క్లినిక్ ను ఏర్పాటు చేసింది. ఈ క్లినిక్ ను గురువారం director medical services doctor Sriram Satish, senior plastic surgeon doctor Srinivasarao, unit head Balaraju ప్రారంభించారు. అందాన్ని పెంపొందించుకునేందుకు, వయసు పెరుగుదలతో ముఖంపై వచ్చే మార్పులను సరిచేసుకునేందుకు అపోలో స్పెషాలిటీ హాస్పిటల్లో అందరికీ అందుబాటు ఫీజులతో ఆ సేవలను ప్రారంభించిందని డాక్టర్ శ్రీరామ్ సతీష్ తెలిపారు. కాస్మోటిక్ సర్జన్ల వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని డాక్టర్ శ్రీరామ్ సతీష్, డాక్టర్ శ్రీనివాసరావు తెలియజేశారు. నాన్ సర్జికల్ విధానంలో ముఖ్యంగా Botox, fillers, fat injections, thread lifting, exosomes, skin boosters చికిత్సలు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ సేవలను ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం. అపోలో స్పెషాలిటీ హాస్పిటల్కి one year back senior plastic surgeon doctor Pavuluru Srinivas గారు అపోలో నెల్లూరులో మనకి ఆ, మనకి జాయిన్ అయ్యారు. అప్పటి నుంచి అనేక సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు రీసెంట్గా ఆర్డర్ ఆఫ్ the day అందరికీ తెలుసు, కాస్మెటాలజీ ఎంత ఆ, ఆ, జనాల్లో అవేర్నెస్ వచ్చింది అది అనేసి. అందుకోసం ఆ దృష్టిలో పెట్టుకొని Apollo Nellore Apollo cosmetic clinic start చేస్తున్నాం ఈరోజు. దాంట్లో అపోలో కాస్మెటిక్ క్లినిక్లో అనేక రకమైన ట్రీట్మెంట్స్ ఉన్నాయి. నాన్ సర్జికల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, సర్జికల్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఈ ట్రీట్మెంట్స్ అన్నీ ఎక్స్పీరియన్స్ డాక్టర్ డాక్టర్ శ్రీనివాస్ గారు ఎంసీహెచ్ అయ్యి ట్వెల్వ్ ఇయర్స్ అయ్యి ఆయన ఎక్స్పీరియన్స్తో గత పన్నెండేళ్ళ నుంచి సేవలు అందిస్తున్నారు. ఇప్పుడు కొత్త కొత్త ఆ, పద్ధతులు లైక్ లైపోసక్షన్ కానీ, ఫేస్ లిఫ్టింగ్ మోడల్స్ కానీ, ఆ ఎక్విప్మెంట్ అన్ని అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరు తెప్పించింది. ఈ కాస్మెటిక్ క్లినిక్ ఆ, ద్వారా, అపోలో కాస్మెటిక్ క్లినిక్ ద్వారా చాలామందికి ఈ నాన్ సర్జికల్ మెథడ్స్లో కానీ, సర్జికల్ మెథడ్స్లో కానీ, లైక్ హెల్త్ పరమైన విషయాలు అవన్నీ అడ్రస్ చేస్తారని డాక్టర్ ఆ, శ్రీనివాస్ గారిని కోరుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ కాస్మెటిక్ క్లినిక్లో ఏమేమి ఉంటాయి, ఎట్లా, దీని గురించి డాక్టర్ శ్రీనివాస్ గారు మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అందరికీ నమస్కారము. మీ అందరికీ తెలుసు, అపోలో స్పెషాలిటీ హాస్పిటల్ నెల్లూరుకి ఒక వన్ ఇయర్ బ్యాక్ డాక్టర్ శ్రీనివాస్ పావులూరు శ్రీనివాస్ గారు ఆ, అందరికీ నమస్కారం.
నెల్లూరులో. సో ఇప్పుడు ముఖ్యంగా మనం ఆ, మాట్లాడుకున్నట్లయితే ఈ కాస్మెటిక్ సర్జరీ కానీ కాస్మెటిక్ ప్రొసీజర్స్ అని కానీ మనం యాక్చువల్గా ఒకప్పుడైతే ఓన్లీ సెలబ్రిటీస్కి, ఫిల్మ్ స్టార్స్కే అన్న ఆలోచన ధోరణి నుండి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదైనా చిన్నప్పటి నుంచి ఏదైనా లోపాలున్నా లేదా వయసుతో పాటు వచ్చే మార్పుల్ని సరి చేసుకోవడానికి కానీ ఈ కాస్మెటిక్ సర్జరీ అనేది చేయించుకొని చాలామంది సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెంచుకొని లైఫ్ లీడ్ చేస్తూ ఉన్నారు. సో ఇక్కడ ముఖ్యంగా కాస్మెటిక్ ప్రొసీజర్స్ అనేటివి ఎవరిలో మనం చేయాలనే టాపిక్ తీసుకున్నట్లయితే, సో ఇక్కడ యూజువల్గా టూ టైప్ ఆఫ్ పీపుల్లో మనం ఈ ప్రొసీజర్స్ అనేటివి చేస్తూ ఉంటాము. సో ఫస్ట్ గ్రూప్ ఎవరంటే వీళ్ళు చూడడానికి నార్మల్ పర్సన్స్, వీళ్ళని మనం అసలు పేషెంట్లు అని కూడా అనకూడదు. సో వీళ్ళకి అన్ని నార్మల్గా ఉన్నా కానీ ఏంటంటే బ్యూటీ ఎన్హాన్స్మెంట్ అంటే అందాన్ని మెరుగుపరుచుకునే దానికి కాస్మెటిక్ ప్రొసీజర్లు అనేటివి చేసుకుంటూ ఉంటారు. So second group of people ఎవరంటే వీళ్ళు ఏజ్ కొద్దిగా పెరిగే కొద్దీ ఫేస్లో కొన్ని చేంజెస్ వస్తూ ఉంటాయి. ఆ చేంజెస్ అనేటివి వాళ్ళ కొద్దిగా ఇబ్బందికరంగా కొద్దిగా ఓల్డ్ లుక్ కనపడుతున్నాం అనే ఫీలింగ్తో కాస్మెటిక్ ప్రొసీజర్లు చేయించుకోవడానికి వస్తూ ఉంటారు అనమాట. సో ఇప్పుడు మనం బ్రీఫ్గా ఏంటంటే కాస్మెటిక్ అంటే ఆ, ఈ ఓల్డ్ అంటే ఏజ్ పెరగడం వల్ల మన బాడీలో చేంజెస్ ఎలా వస్తాయి ఏంటనే దాని గురించి తెలుసుకుందాము. ముఖ్యంగా మనము ఓన్లీ ఫేస్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే, ఎందుకంటున్నానంటే face is the index of the mind అన్నారు యూజువల్గా. సో ఫేస్ని చూసి పేషెంట్ ఎలా ఎలా ఏంటి జబ్బు ఏంటి అనేది కూడా యూజువల్గా మనం చెప్పడానికి వీలవుతుంది. సో ఇక్కడ ఫేస్లో వచ్చే చేంజెస్ మనము బ్రీఫ్గా మాట్లాడుకున్నట్లయితే యూజువల్గా టూ టైప్ ఉంటాయి. ఎర్లీ చేంజెస్ అంటాము, లేట్ చేంజెస్ అంటాము. ఎర్లీ చేంజెస్ అంటే యూజువల్గా థర్టీ టు ఫార్టీ ఇయర్స్ వాళ్ళలో వచ్చే చేంజెస్ అనమాట. వీళ్ళలో యూజువల్గా స్కిన్ సర్ఫేస్ సంబంధించి చేంజెస్ వస్తూ ఉంటాయి. అంటే సర్ఫేస్ మీద సన్న సన్న రింకిల్స్ రావడము, కొద్దిగా రఫ్గా తయారు కావడము, అన్ఈవెన్నెస్ ఉండడము, ఇవన్నీ కూడా ఎర్లీ చేంజెస్ అంటారు. వీటికి క్రీమ్స్ అని, పీల్స్ అని రకరకాల ట్రీట్మెంట్స్ ఉన్నాయి. నెక్స్ట్ లేట్ చేంజెస్ గురించి మనం మాట్లాడినట్లయితే యూజువల్గా ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఏజ్ దాటిన వాళ్ళలో లేట్ చేంజెస్ అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి మెయిన్ కన్సర్న్గా చాలా మంది ఈ మధ్య వస్తూ ఉన్నారు నా దగ్గరికి. సో ఇవి నాలుగు రకాలు ఉంటాయి అన్నమాట చేంజెస్. ఫస్ట్ టైప్ ఏంటంటే వాల్యూమ్ లాస్, అంటే మొహంలో ఉండే ఫేస్లో ఉండే ఫ్యాట్ తగ్గిపోతుంది అనమాట. ముఖ్యంగా మనం కంటి చుట్టూ పెరి ఆర్బిటల్ ఏరియా, నెక్స్ట్ ముక్కుకి పక్కన నాసోలేబియల్ ఏరియా, మెడ దగ్గర ఇక్కడంతా ఏంటంటే ఫ్యాట్ లాస్ అయిపోవడం వల్ల ఒక డెఫిషియన్సీ కనపడుతూ గుంటలాగా కనపడుతూ ఉంటుంది అనమాట. సెకండ్ టైప్ ఆఫ్ చేంజ్ ఏమొస్తుందంటే స్కిన్ సాగింగ్ అవుతుంది. ఎందుకంటే ఇది ఫార్టీ ఇయర్స్ దాటిన తర్వాత ఏంటంటే స్కిన్లో ఉండే ఎలాస్టిన్ అండ్ కొల్లాజెన్ అనేవి వీక్ అవుతూ ఉంటాయి. అంటే వాటి ఆర్కిటెక్చర్లో చేంజెస్ రావడం వల్ల అవి వదులవుతాయి, లెగమెంట్స్ కానీ ఇవన్నీ కూడా. దీనివల్ల గ్రావిటీ ఎఫెక్ట్ కూడా యాడ్ అయ్యేదానికి స్కిన్ అనేది చంపల దగ్గర ముఖ్యంగా ఇట్లా సాగ్ అయ్యి ముడతల్లా కనపడుతూ ఉంటుంది. నెక్లో కూడా ఇవి మనం అబ్జర్వ్ చేయొచ్చు, జౌల్స్ అంటాము. సో వీటికి ఏంటంటే రకరకాల ప్రొసీజర్లు ఉన్నాయి, సర్జికల్ ఉన్నాయి, నాన్ సర్జికల్ ఉన్నాయి. ఇంకా మనం థర్డ్ టైప్ తీసుకున్నట్లయితే ఈ థర్డ్ టైప్ ఏంటంటే రింకిల్స్ అంటాం, ముడతలు. సో ఇవి యూజువల్గా కొందరిలో మామూలు పొజిషన్లోనూ ముడతలు కనపడవచ్చు, కొందరిలో ఏంటంటే ఏదైనా ఎక్స్ప్రెషన్స్ చేసినప్పుడు, నవ్వినప్పుడు కానీ, కళ్ళు గట్టిగా మూసినప్పుడు కానీ కొన్ని రకాల రింకిల్స్ కనపడతాయి, వీటిని డైనమిక్ రింకిల్స్ అంటాం అనమాట. సో ఈ రింకిల్స్ కూడా బొటాక్స్ అని లేటెస్ట్గా ట్రీట్మెంట్స్ అనేవి జరుగుతూ ఉన్నాయి ఎప్పటి నుంచో. నెక్స్ట్ పిగ్మెంటేషన్ చేంజెస్ అనమాట. ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఏజ్ తర్వాత కొందరు చంపల దగ్గర కానీ ఈ సైడ్స్ దగ్గర కానీ ఏంటంటే కొన్ని డార్క్ పిగ్మెంటేషన్స్ అనేవి కూడా జరుగుతూ ఉంటాయి. ఇవి బ్రీఫ్గా ఏజ్తో వచ్చే చేంజెస్ అనమాట. లిప్ లిప్ కొంచెం తక్కువ సైజులో ఉన్నప్పుడు లిప్ ఆగ్మెంటేషన్ ప్రొసీజర్స్ ఉన్నాయి. లిప్ పెద్దదిగా ఉన్నప్పుడు తగ్గించడానికి లిప్ రిడక్షన్ ప్రొసీజర్స్ ఉన్నాయి. ఇయర్ కరెక్షన్ ప్రొసీజర్స్ ఉన్నాయి. Jawline correction, double chin correction. Next మనకి అదర్ పార్ట్ ఆఫ్ the బాడీస్కి వచ్చినట్టయితే ముఖ్యంగా సపోజ్ ఆర్మ్ ఆర్మ్ కొందరికి పెద్దదిగా ఉంటుంది. ముఖ్యంగా ఫిమేల్స్లో ఆర్మ్ సైజు పెద్దదిగా ఉండడం, స్కిన్ జారడము, బట్టలు వేసుకునే దానికి ఇబ్బందిగా ఉండడం, ఈ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. దీనికి బ్రేకియోప్లాస్టీ అని ఆర్మ్ సైజ్ తగ్గించి కంప్లీట్ యంగ్ లుక్ తీసుకొని రావచ్చు అనమాట. బ్రెస్ట్ కొందరిలో సైజ్ పెద్దదిగా ఉంటుంది, దానికి బ్రెస్ట్ రిడక్షన్, బ్రెస్ట్ సైజ్ తగ్గించే సర్జరీ. బ్రెస్ట్ ఆగ్మెంటేషన్ తక్కువ సైజు ఉండే వాళ్ళలో పెంచుకునే ఆపరేషన్. దీనికి రకరకాల మెథడ్స్ ఉంటాయి. సిలికాన్ ఇంప్లాంట్స్ అని, ఫ్యాట్ ఇంజెక్షన్స్ అని రకరకాలు ఉంటాయి. నెక్స్ట్ బ్రెస్ట్ కొందరిలో ఏంటంటే ప్రెగ్నెన్సీ అయిపోయి లాక్టేటింగ్ టైం అంతా మొత్తం అయిపోయి ఫ్యామిలీ ఫినిష్ అయిపోయినాక ఏంటంటే జారినట్టు ఉంటాయి, వాటికి ఏంటంటే బ్రెస్ట్ లిఫ్ట్ సర్జరీస్ ఉంటాయి. నెక్స్ట్ ఇదే విధంగా మేల్స్లో తీసుకుంటే నెక్స్ట్ బాడీ కంటూరింగ్ సర్జరీస్. చాలా మంది ఏంటంటే సడన్గా వెయిట్ తగ్గడం, ఏదో సర్జరీ తర్వాత అంటే బేరియాట్రిక్ ప్రొసీజర్లు కూడా వెళ్తున్నారు కొంతమంది. అధిక బరువు అంటే వన్ ఫార్టీ వన్ ఫిఫ్టీ ఉండేవాళ్ళు, వాళ్ళు ఆ ప్రొసీజర్ తర్వాత ఏంటంటే స్కిన్ బాగా సాగ్ అవుతుందని చెప్పేసి దానికి ప్రొసీజర్లకి ఏంటంటే మనం బాడీ కంటూరింగ్ సర్జరీ అనేది చేస్తాము. ఇదే విధంగా tummy tuck surgery, females multiple pregnancies అయిపోయిన తర్వాత lower part of the abdomen కిందకి జారినట్టు వదులుగా ఉండడం, దానికి టమ్మీ టక్ సర్జరీ అనేది ఉంది. సో నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు లేటెస్ట్గా వచ్చింది కాస్మెటిక్ గైనకాలజీ. కాస్మెటిక్ గైనకాలజీ అంటే చాలా మందిలో ఇదే విధంగా ఫిమేల్స్లోనే తీసుకున్నట్లయితే మనం అయిపోయిన తర్వాత అంటే మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ అన్నీ అయిపోయిన తర్వాత సో వెజైనా పార్ట్ కొంచెం లూజ్గా ఉండడము, లేబియా కరెక్షన్స్ అని, వెజైనల్ టైటనింగ్ అని, ఈ ప్రొసీజర్లన్నీ కూడా మనం కాస్మెటిక్ గైనకాలజీలో చేస్తాం అన్నమాట. సో ఇప్పుడు ఈ ప్రొ కాస్మెటిక్ క్లినిక్లో అఫోర్డబుల్ ప్రైజెస్తో అపోలో స్టాండర్డ్స్కి తగ్గట్టు అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఉపయోగించి చేస్తున్నాము. So most of the procedures అంటే డే కేర్ ప్రొసీజర్లోనే మనం చేస్తాం. సర్జరీస్ అన్నీ కూడా అరవై నుంచి సెవెంటీ పర్సెంట్ ఒకే రోజులో సర్జరీ చేసి డిశ్చార్జ్ చేస్తున్నాము. ఇంకా నాన్ సర్జికల్ ప్రొసీజర్స్ అయితే అసలు అడ్మిషన్ కూడా ఉండదు, దానికి ఓపీ బేసిస్లో హాఫ్ అన్ అవర్లో చేస్తున్నాము. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటూ, సో ఈ main Apollo cosmetic clinic main launch చేయడానికి సహకారాన్ని అందించి పూర్తిగా మనకు హెల్ప్ నాకు హెల్ప్ చేసినటువంటి డాక్టర్ శ్రీరామ్ సతీష్ గారు సీఈఓ గారికి, డిఎంఎస్ గారికి అండ్ యూనిట్ హెడ్ బాలరాజు గారికి, అపోలో యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.